హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So Varalakshmi Vratam వరకు ఈ వ్లాగ్స్ అన్నీ చూసారు కదా. పూజ కోసం ముందు ఏర్పాట్లు ఒక వ్లాగ్ పెట్టాను అండ్ పూజ ఎలా చేసుకున్నాను అనేది ఒక వీడియో షేర్ చేశాను. సో ఈ వీడియోలో వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అన్నమాట ఇది అన్నీ క్లీన్ చేసేస్తున్నానండి. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా పాడవకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ చేసుకునేలాగా నీట్గా ప్యాక్ చేసుకుంటాను. డెకరేటివ్ ఐటమ్స్ ఇప్పటివరకు తీసుకున్నది ఏ ఒక్కటి కూడా పాడైపోయింది లేదండి అసలు. ఇదిగోండి ఇక్కడ ఈ బనానా లీవ్స్ ఉన్నాయి చూసారా, ఇవి మీషోలో తీసుకున్నాను, త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పటికీ స్టిల్ కొత్త వాటిలాగే ఉంటాయి. అవి దేంట్లో అయితే వచ్చాయో ప్యాకేజింగ్ మళ్ళీ దాంట్లోనే ప్యాక్ చేసుకొని పెట్టుకుంటాను. చాలా వరకు అంతే అండి. బాక్సెస్ ఉంటాయి కదా మనకి, ప్రోడక్ట్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, సో మళ్ళీ వాటిలోనే ప్లేస్ చేసుకొని ప్లాస్టర్ వేసేసి స్టోర్ చేస్తాను. కానీ ఈ క్లీనింగ్ వర్క్ చేసేటప్పుడు అంటే మనకి పూజకి ముందు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, పూజ కోసం అరేంజ్మెంట్స్ చేసేటప్పుడు ఏం పెద్దగా విసుగు అనిపించేది. కానీ ఇవన్నీ సర్దేటప్పుడు మాత్రం అసలు ఎక్కడలేని నీరసం, ఎక్కడలేని అలసట అంతా వచ్చేస్తూ ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఒక వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నీ కూడా నీట్గా ప్రాపర్గా ప్యాక్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను నా దగ్గర చాలా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయండి. సో అవన్నీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏదైనా ఒక్క ఐటమ్ కావాలంటే మళ్ళీ అన్ని బాక్సెస్ ఓపెన్ చేయకుండా ఏం చేస్తానంటే గార్లాండ్స్ అన్నీ ఒక బాక్సెస్లో, బ్యాక్డ్రాప్ క్లాత్స్ అన్నీ ఒక బాక్సెస్లో, అట్లా దేనికి దానికి సపరేట్గా ప్యాక్ చేసుకొని బాక్సెస్ పైన నేమ్స్ రాసుకుంటాను. సో that నాకు ఏదైనా కావాలి అనుకుంటే ఆ ఒక్క బాక్స్ ఓపెన్ చేస్తే చాలు, అట్లా ప్యాక్ చేస్తానన్నమాట. సో ఈ బనానా ప్లాంట్స్ అయితే ఈసారి వరలక్ష్మి వ్రతంలో చాలామంది అడిగారండి, చాలామందికి నచ్చాయి. సో నాకు వాటిలో ఒక్కటి తక్కువ ఏమనిపించిందంటే బనానాకి సంబంధించిన ఇవి మనకి గెలలు ఉంటాయి కదా, సో అది కూడా తీసుకొద్దాం అనుకున్నాను. కానీ ఇంకా లాస్ట్ మూమెంట్లో నాకు దొరకలేదు. స్టోర్ విజిట్కి చాలా షాప్స్ షూట్ చేశాను కదా నేను, షాప్లో తీసుకుందాం అనుకుంటే నెక్స్ట్ స్టోర్లో తీసుకుందామా, నెక్స్ట్ స్టోర్లో తీసుకుందాం అట్లా పోస్ట్పోన్ చేస్తూ వచ్చేసాను. ఇంకా ఫెస్టివల్కి ముందు సరేలే ఈ ఇయర్ ఒక ప్లాన్స్ పెట్టి చేసేద్దాం, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఆ బనానా గెలలు కొనుక్కుందాం అనుకున్నాను. ఇంకా అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి తీసానండి. ఈ దీపాలు కానీ అవన్నీ కూడా మళ్ళీ ప్రాపర్గా క్లీన్ చేసేసుకొని బ్రాస్ ఐటమ్స్ అన్నీ ఒక పెద్ద బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి పూజకి సంబంధించిన ఐటమ్స్ నా దగ్గర. సో అవన్నీ నీట్గా ఎక్కడొక్కడ ప్యాక్ చేసుకోవాలి మళ్ళీ. ఈ సంవత్సరం పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మన వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు. హారిక చాలా బాగా పూజ చేసావు, డెకరేషన్ బాగుంది, శారీ బాగుంది, ఇట్లా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. Thank you so much అండి అందరికీ కూడా. అండ్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ కూడా వచ్చాయి. పప్పీస్ ఉన్నాయి కదా హారిక మీ ఇంట్లో, పూజ కోసం మీరు ఇవన్నీ డెకరేట్ చేశారు కదా, అవి పాడు చేస్తాయా అని చెప్పి కూడా అడిగారు. అస్సలండి పప్పీలు ఎప్పుడు కూడా మామూలుగా ఇంట్లో కూడా అవి ఏ వస్తువు పాడు చేయవు అసలు. చెప్తే నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ పూజ కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తుంటే కూడా ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నన్ను చూస్తుంది చూసారా, అలాగే చూస్తూ కూర్చుంది కానీ ఏవి ముట్టుకోవండి. కొంతమంది కమెంట్ చేశారనమాట, అంటే మా ఇంట్లో డాగ్స్ ఇట్లా పాడు చేస్తూ ఉంటాయి, మీ ఇంట్లో కూడా అలాగే చేస్తాయా, ఎలా మేనేజ్ చేస్తున్నారు అని అడిగారు. సో మేబీ ట్రైనింగ్ వల్లనో మరి ఏంటో, మేమంతా ట్రైనింగ్ కూడా ఏమి ఇవ్వలేదు వాటికి.
అవి ఉండడమే డిసిప్లైన్గా ఉన్నాయండి చెప్పాలంటే. చాలా క్యూట్ పప్పీస్ మా పప్పీస్ అయితే అసలు చాలా సపోర్టివ్గా ఉంటాయి, నాకు బాగా హెల్ప్ చేస్తాయి చెప్పాలంటే. అంటే అవి ఏదో వర్క్ చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో చెత్త చేయకుండా నాకు ఎక్స్ట్రా వర్క్ చేయకుండా ఉంటే చాలు. అలా ఫుడ్ తింటాయి, చక్కగా సోఫాలో కూర్చొని కొద్దిసేపు టీవీ చూస్తాయి, ఆడుకుంటాయి. రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా వాటితో వాటికి టైంపాస్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ ప్లేస్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేస్తామో తీసేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా తీయాలండి. ఎందుకంటే ఆర్నమెంట్స్, ఇదిగో అమ్మవారికి వేసిన ఆర్నమెంట్స్ అవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా తీసి ప్యాక్ చేసుకోవాలి. అమ్మవారు అయితే సపరేట్ బాక్స్లో వచ్చారు, సో మళ్ళీ అదే బాక్స్లో నీట్గా ప్యాక్ చేస్తాను. అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో ఈసారి అయితే. జ్యువెలరీ అవన్నీ కూడా కంప్లీట్ సెట్ లాగా వచ్చాయి, నాకు మళ్ళీ అరేంజ్ చేయాల్సిన అవసరం రాలేదు. ఈ ఇయర్ ఒకటి అనుకోకుండా ఇది జరిగిందండి, పైనాపిల్కి ఇదిగో రెండు పిలకలు వచ్చాయన్నమాట. అలాగే సేమ్ పసుపు చెట్టు ఒకటి తీసుకొచ్చాను. మామూలుగా నా నా దగ్గర ఎప్పుడు ఒక పసుపు చెట్టు ఉంటుంది, బట్ ఎందుకో లాస్ట్ ఇయర్ పోయింది అది. సరే ఈ ఇయర్ వ్రతంలో పసుపు చెట్టు పెట్టుకుందామని చెప్పేసి పూజకి ముందు రోజు ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్ని తేవడానికి వెళ్ళాను కదా, అప్పుడు పసుపు చెట్టు కూడా కొనుక్కొచ్చాను. నర్సరీలో తీసుకున్నాను ఈ ప్లాంట్. మామూలుగా చాలా పసుపు చెట్లు ఉన్నాయి ఒకే దగ్గర, కంప్లీట్గా ఒక ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉంటాయి అనుకుంటా. సో దాంట్లో ఈ చెట్టుని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకోవడానికన్నా ముందే ప్రైస్ చెప్పాడు అనమాట, ఎయిటీ రూపీస్ ప్లాంట్ అని చెప్పాడు నాకు. సరే ర్యాండమ్గా ఏదో ఒకటి నేను పిక్ చేసుకున్నాను. పిక్ చేసుకుంటే ఆ దాంట్లో twins అంటే రెండు ఉన్నాయన్నమాట, రెండు పసుపు చెట్లు ఉన్నాయి. రెండు ఉండేసరికి వన్ సిక్స్టీ అంటున్నాడు అనమాట. అలా ఉండదు కదా, మనం ఒక ప్లాంట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ప్లాంట్ ప్రైస్ ఉంటుంది అంతే. సరే ఇది పక్కన పెట్టేసేయండి మేడం, ఇంకా ప్లాంట్స్ ఉన్నాయి కదా దాంట్లో వేరే సెలెక్ట్ చేసుకోండి, దీన్ని మేము సపరేట్ చేసి రెండు ప్లాంట్స్ లాగా చేసుకుంటాము, మాకు కొంచెం బెనిఫిట్ వస్తుంది అని చెప్పి అన్నాడు అనమాట. సరే నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా, నాకు మళ్ళీ రిటర్న్ ఇవ్వబుద్ధి కాలేదు, అందుకని వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చి ఈ ప్లాంట్ అయితే తెచ్చుకున్నాను. సో మన పైనాపిల్కి రెండు పిలకలు వచ్చాయి అండ్ పసుపు చెట్టుకి రెండు ఇలా వచ్చాయన్నమాట. ఏదో సంథింగ్ హ్యాపీగా అనిపించింది, ఒక గుడ్ సైన్ లాగా కూడా అనిపించింది నాకు. పసుపు చెట్టు అంత ఇష్టంగా తీసుకొచ్చాను కదా, పూజకు ముందు రోజు అరేంజ్మెంట్స్ చేసేటప్పుడు అక్కడే పెట్టాను. బట్ పూజ రోజు కొంచెం చెట్టు ఎందుకు డల్గా అనిపించింది. మార్నింగ్ కొంచెం వాటర్ పోసి సరే బయట పెట్టేద్దాము, వాటర్ డ్రైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పూజ దగ్గర తెచ్చుకుందామని చెప్పి బయట పెట్టాను వాటర్ పోసి. మర్చిపోయాను అనమాట, అది అలాగే ఉండిపోయింది. సో ఇంకా పసుపు చెట్టుకి పూజ చేసుకోలేదు. థర్డ్ వీక్ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ పూజా మందిరం దగ్గర పెట్టుకొని పసుపు చెట్టుకి అయితే పూజ చేసుకొని ఆ తర్వాత కుండీలోకి ప్లేస్ చేసుకుంటాను. సో ఇక్కడ ఇంకా డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. పూజ దగ్గర ఈ అక్షింతలు ఇవన్నీ కూడా ఆ చేపలు పడిపోయాయి. అది మనకి వెదురు దాంతో చేసిన చేప అనమాట, దాంట్లో ఇరుక్కుపోయి ఉన్నాయి అవన్నీ రైస్. ఇంకా డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. కిచెన్కి అయితే అసలు ఇంకా వెళ్ళలేదు నేను, హాల్లోనే క్లీన్ చేస్తున్నాను ప్రజెంట్. పూజకి ముందు ఎంత హౌస్ క్లీన్ చేసినా కూడా మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ ప్రాపర్గా క్లీన్ చేసుకోవాల్సిందే. ఇక్కడ Agaro నుంచి Regal eight hundred watts hand held vacuum cleaner తీసుకున్నానండి. ఇది కమర్షియల్ పర్పస్ యూజ్ చేసే వాక్యూమ్ క్లీనర్ కాదు, హోమ్ పర్పస్ అనమాట.
డ్రై వ్యాక్యూమింగ్ ఒకటే చేస్తుంది. ప్లస్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. నేను ఎక్కువగా కిచెన్లో ఈ షెల్ఫ్స్ క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ చేస్తుంటాను. కిచెన్ షెల్ఫ్స్కి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఈ వ్యాక్యూమింగ్ పెడతాను నేను పైన. సో మనకి స్పైడర్స్ కానీ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఏమైనా ఫామ్ అవుతున్నాయి అనగానే ఇది మంచిగా క్లీన్ చేసేస్తుందండి. అండ్ మనం డస్ట్ దులిపామనుకోండి కిందున్న ప్రోడక్ట్స్ పైన పడిపోతుంది కదా, అదే వ్యాక్యూమ్ పెట్టామనుకోండి ఇది చక్కగా సక్ చేస్తుంది కాబట్టి మనకి ఈజీ ఉంటుందన్నమాట క్లీనింగ్ అనేది. అండ్ దీనికి చాలా పెద్ద కార్డ్ కూడా వస్తుంది. అంటే ఇది వైర్లెస్ కాదు, వైర్తోనే వస్తుంది, కానీ చాలా పెద్ద వైర్ అయితే వస్తుంది. ఇదిగో ఇప్పుడు చూసారు కదా, ఈ టేబుల్ ఉంది కదా సెంటర్ టేబుల్, దానిపైన ఆ డిజైన్ ఉంది. అంటే మనకి బీట్స్తో చేసిన ఒకటి మ్యాట్ వేశాను, దాని లోపల చిన్న చిన్న డస్ట్ అంతా పడిపోతుంది. మీరు చూసారు కదా, ఇదిగో చిన్నగా ఇసుక లాంటిదంతా వచ్చేసింది. అది మనం చేయితో దులిపితే రాదండి, వ్యాక్యూమ్ పెట్టుకుంటేనే ఇదంతా క్లీన్గా వచ్చేస్తుంది. సరే పనిలో పని అని చెప్పేసి ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే క్లీన్ చేసుకుంటే బెస్ట్, తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలంటే అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు. సో ఇంకా సెంటర్ టేబుల్ కూడా అంతా క్లీన్ చేసేసాను. దీంట్లో ఈ విధంగా మల్టీపర్పస్ క్లీనింగ్ బ్రష్తో పాటు నాజిల్ కూడా వస్తుందండి. సో that దాంతో మనం విండోస్ క్లీన్ చేసుకోవడానికి అట్లా యూజ్ చేసుకోవచ్చు. మన విండోస్కి గ్రిల్స్ ఉంటాయి, మెష్ డోర్స్ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా ఈ వ్యాక్యూమ్ క్లీనర్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది చాలా లో బడ్జెట్లో వస్తుందండి. I think sixteen hundred బిలోలోనే వస్తుంది. Sixteen hundred or seventeen hundred బిలోలో వస్తుంది అనమాట. సో ఇక్కడ అంతా క్లీనింగ్ అయిపోయింది కదా, లాస్ట్కి ఇది ఒకటి గుర్తొచ్చింది. ఈ లోటస్ ఉంది కదా అండి, దీనిపైననే అమ్మవారిని ప్లేస్ చేశాను నేను. సో యాక్చువల్గా ఇది లోపల ఒక తట్ట లాంటిది ఉందన్నమాట, బుట్ట అంటారు కదా, వెదురు బుట్ట. దానికి పైన వెల్వెట్ ఫ్యాబ్రిక్తోనే అట్లా డిజైన్ చేశారు. సో అదంతా ఎంటీ ఉండేసరికి పైన అమ్మవారిని ప్లేస్ చేస్తే నించోలేదు, అందుకని చిన్నగా కట్ చేసేసి అందులో రైస్ ఫిల్ చేశాను. కంప్లీట్గా బుట్టంతా కూడా రైస్తో ఫిల్ చేసేసి పైన అమ్మవారిని ప్లేస్ చేశాను. మనం రైస్తో ఫిల్ చేసేటప్పుడు బాగానే ఉంది, కానీ ఆ రైస్ అంతా మళ్ళీ బయటకు తీయడం పెద్ద టాస్క్ లాగా అయిపోయింది. సో మామూలుగా అంతా క్లీన్ చేసాము, అయినా కూడా కొంచెం రైస్ అంతా అందులో ఉండిపోయింది అనమాట అలాగే. సో అది కూడా వ్యాక్యూమ్ పెట్టి మొత్తం ప్రాపర్గా క్లీన్ చేశాను. మామూలుగా వదిలేసాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా అదంతా పురుగు బట్టి పిండి అయిపోయి క్లాత్ కూడా పాడైపోతుంది. అందుకని ప్రాపర్గా ఒక్క రైస్ గింజ కూడా అందులో లేకుండా నీట్గా క్లీన్ చేసేసి ప్యాక్ చేసేసాను. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో కూడా ప్రాపర్గా అరేంజ్ చేయాల్సింది చాలా ఉంది. మొత్తం కిచెన్ అంతా మెస్సీగా అయిపోయింది. ఫస్ట్ అయితే ఈ ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేశానండి. నిన్న కొంచెం హెవీగా వంటలు అయిపోయాయి కదా, ఆయిల్ అంతా దీనికి అటు ఇటు పడిపోయింది. నాకు ఎందుకో ఆయిల్ బాటిల్స్ పైన ఆయిల్ ఉంటే అస్సలు నచ్చదు అట్లా మరకలైపోతే. సో అందుకని క్లీన్ చేసి డ్రై చేసి పెట్టాను. ఫస్ట్ హాట్ వాటర్ ప్లస్ కొంచెం విమ్ కలిపేసి అలా వదిలేస్తానండి. అందులో స్మెల్ అట్లా ఏమైనా ఉన్నా పోతుంది కదా అని చెప్పేసి అట్లా ఆ వాటర్తో పెట్టేస్తాను, సోప్ వాటర్తో. తర్వాత ఇంకా క్లీన్ చేసి డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ ఫిల్ చేస్తున్నాను. ఇందులో ఉన్న ఆయిల్ ఏమో కర్రీస్కి యూజ్ చేసుకుంటాను. ఈ చిన్న బాటిల్లో ఉంది చూసారా, ఇది చపాతీల పైన వేయడానికి, దోశల పైన వేయడానికి ఈ చిన్న బాటిల్స్లో ఉన్న ఆయిల్ యూజ్ చేసుకుంటాను.
సో that మనకి కొంచెం లెస్ ఆయిల్తో చపాతీస్, దోశ అవి చేసుకోవచ్చు. అదేమో కర్రీస్లోకి యూజ్ చేసుకుంటాను. ఆయిల్ కూడా ఎప్పుడు పల్లి ఆయిలే కాకుండా ఆయిల్ కూడా చేంజ్ చేస్తూ ఉంటామండి. అప్పుడప్పుడు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తాము. తర్వాత పల్లి ఆయిల్, అప్పుడప్పుడు ఆలివ్ ఆయిల్, అట్లా మారుస్తూ ఉంటాం. కంటిన్యూగా ఎప్పుడూ పల్లి ఆయిలే ఏం యూజ్ చేయము. బట్ పల్లి ఆయిల్తో చేసిన కర్రీసే నాకు పర్సనల్గా నచ్చుతూ ఉంటాయి. సో ఇంక ఇవన్నీ కూడా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. దీంట్లో ఇట్లా ఒక టిష్యూ పేపర్ వేసుకుంటాను. మనం ఎప్పుడైనా ఆయిల్ తీసేటప్పుడు వన్ ఆర్ టూ డ్రాప్స్ బయటకు వచ్చినా కూడా కింద టిష్యూ పేపర్ ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది, జిడ్డు అవ్వకుండా ఉంటుంది మనకి ఇంకా. సో ఇది అయిపోయింది కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ ఉన్నాయి. సో చపాతీ విత్ కర్రీ కాకుండా చపాతీ విత్ మిల్క్తో తీసుకున్నాము. సో మిల్క్ వేడి చేసేసి చపాతీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అందులో మిల్క్ యాడ్ చేసి అలా వదిలేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటాము. అండ్ నిన్న పూజ దగ్గర యూజ్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్సెస్గా ఉన్నాయి. సో మామూలుగా తినాలంటే నాకు తినబుద్ధి కాదు, అందుకని లడ్డులాగా ప్రిపేర్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాం అనమాట. ఇలా అయితే కొంచెం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తాం మనము, ప్లస్ హెల్తీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఫుడ్ తినాలి అనే క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒక లడ్డు తీసుకుంటే సరిపోతుంది అనమాట, టమ్మీ ఫిల్ అయిపోతుంది ఇంకా. సో ఈ రెసిపీ ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేశాను కదా అని చెప్పేసి మళ్ళీ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఏం మీకు చూపించట్లేదు, అంటే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఏం లేదు, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఇదిగోండి ఇట్లా చాప్ చేసుకుంటాను. చాపర్ ఉంది నా దగ్గర. సో అన్నీ కూడా మామూలుగా మీడియం సైజ్ చాప్ చేసేసుకొని గీ తీసుకొని అన్నీ రోస్ట్ చేసుకుంటాను. మంచిగా ఒక అరోమా వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకొని ఆ తర్వాత హనీ యాడ్ చేసి లడ్డూలాగా చేసుకుంటాను. ఇవి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు బాగుంటాయి పాడవకుండా. ఇందులో బెల్లం వేసి కూడా లడ్డూలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అండ్ డేట్స్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని కూడా లడ్డూలాగా చేసుకోవచ్చు మనము. బట్ నేనైతే కొంచెం హనీ యాడ్ చేస్తాను, దాంతో ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది మనకి. సో ఇవి ఎప్పుడు చేసినా కూడా ఎక్కువ క్వాంటిటీ చెయ్యనండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లడ్డూలు అంతే అన్నమాట. అంతకన్నా ఎక్కువగా తీసుకున్నా బాగుండదు, ప్లస్ అవి కూడా టేస్ట్ కొంచెం చేంజ్ అయిపోతాయి. మనం ఫ్రెష్గా చేసుకున్న వన్ ఆర్ టూ డేస్ ఒకలా ఉంటాయి, ఆ తర్వాత ఎలాగో టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. అందుకని ఎక్కువ క్వాంటిటీ చేసుకోను, ఇలా లిమిటెడ్గా చేసుకుంటాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి లడ్డూలు. సో ఇదే అండి మరి ఈరోజుకైతే వ్లాగ్. రేపు కూడా ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.